Welcome to our channel. మరొక 2 రోజుల్లో మాలవ్య రాజయోగంతో ఈ రాశుల వారికి విపరీతమైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అన్ని గ్రహాలు కాలానికి అనుగుణంగా ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేస్తూ ఉంటాయి. దీనివల్ల ఏర్పడే ప్రభావం 12 రాశుల జీవితంలో మార్పిస్తుంది. ఈ యొక్క జూన్ చివరి వారంలో ఎంతో శక్తివంతమైన అరుదైన రాజయోగం ఏర్పడుతుంది. ముఖ్యంగా జూన్ 29వ తేదీన శుక్రుడు తన సొంత రాశిని వృషభ రాశిలో సంచారం చేస్తాడు. ఒక సంవత్సరం తర్వాత శుక్రుడు తన సొంత రాశిలో ప్రవేశించబోతూ ఉన్నాడు. అయితే జూలై 26వ తేదీ ఈ గ్రహం సంచారం దశలోనే వృషభ రాశిలో ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా శుక్రుడు సొంత రాశిలో సంచారం చేయటం కారణంగా ఎంతో శక్తివంతమైన మాలవీయ యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రాజయోగం కొన్ని రాశుల వారి జీవితంలో శ్రేయస్సు, ఆనందం, విపరీత యోగాలు ఇస్తుంది. అంతేకాకుండా విలాసవంతమైన జీవితాన్ని కూడా గడుపుతారు. సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి మీనరాశి వారు. శుక్ర సంచారం కారణంగా శక్తివంతమైన రాజయోగం మీనరాశి వారికి ఏర్పడుతుంది. వీరి కెరీర్ పరంగా ఎన్నో లాభాలు వస్తాయి. డబ్బు సంబంధించిన సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీనరాశి వారికి కూడా వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. ప్రేమ సంబంధిత జీవితం గతంలో కంటే ఇప్పుడు బాగుంటుంది. అలాగే కొత్త కార్లు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. దీంతోపాటు ఈ రాశి వారు అనుకున్న పనులు అనుకున్నట్లుగా చేస్తారు. వృషభ రాశి వారికి కూడా శక్తివంతమైన మాలవీయ రాజయోగం వల్ల విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ సమయంలో వీరికి డబ్బు పరంగా అపారమైన ప్రయోజనాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారికి కూడా వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. వ్యాపారాలు గతంలో కంటే ఇప్పుడు మరింత పెరుగుతాయి. అంతేకాకుండా విద్యారంగానికి ముడిపడి ఉన్న వ్యక్తులు ఈ సమయంలో విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఆరోగ్యం కూడా చాలా వరకు మెరుగుపడుతుంది. కన్యరాశి వారికి కూడా యొక్క శుక్రుని సంచారం అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. జీవితంలో ఆనందం కూడా విపరీతంగా పెరుగుతుంది. ఉద్యోగాలు చేసే వారికి పదోన్నతులు తగ్గుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. పెట్టుబడులు పెట్టడం ద్వారా ఎన్నో లాభాలను పొందుతారు. కన్యరాశి వారికి కూడా డబ్బు సంబంధించిన అంశాల్లో విశేష మార్పులు వస్తాయి. ముఖ్యంగా డబ్బు సంపాదించేందుకు కొత్త ఆదాయ వనరులు వెళ్తాయి. అలాగే పెట్టుబడులు పెట్టడం ద్వారా అద్భుతమైన లాభాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.